అందరికీ నమస్తే. నేను మీ మరాఠా వెంకట్ సోమాజీ. జై శ్రీరామ్. ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ సమీపంలో ఉన్నటువంటి కేసరపల్లి గ్రామంలో నిన్నటి రోజున నిర్వహించినటువంటి హైందవ శంఖారావం ఎంత దిగ్విజయం చెందిందో మీ అందరికీ తెలిసిన విషయమే. హైందవ శంఖారావంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. నా యొక్క ప్రత్యక్ష అనుభూతిని, అక్కడ నేను చూసినటువంటి ఇద్దరు గొప్ప హిందువుల గురించి చెప్పడానికి నేను ఈ వీడియో మీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. మొదటగా హైందవ శంఖారావం యొక్క సంఖ్యా వివరాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఒకే వేదిక మీద దాదాపు దేశం నలుమూలల నుంచి వచ్చినటువంటి ముప్పై ఐదు మంది పీఠాధిపతులు, మఠాధిపతులను, దా వందల మంది ప్రవచన చక్రవర్తులను, వెయ్యికి మందిగా పైగా కళాకారులను, దాదాపు పదివేల మందికి పైగా స్వయం సేవకులను, ఐదు వేల మందికి పైగా పోలీస్ యంత్రాంగం, వైద్య యంత్రాంగం, వీరితో పాటు అక్షరాల ఏడు లక్షల యాభై వేల మందికి పైగా హిందూ సోదర సోదరీమణులు కుటుంబ సమేతంగా రాష్ట్ర నలుమూలల నుంచి పాల్గొనడం జరిగిందండి. ఎంత గొప్ప విషయం అసలు. నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఇన్ని లక్షల మంది హిందువులను, ఇంతమంది పీఠాధిపతులను, గురువులను, సంతులను, మఠాధిపతులను ఒక చోట చూసే భాగ్యం నాకు కలిగింది. ఆ ప్రత్యక్ష అనుభూతి వర్ణింపరానిది. దీనికి తోడు అక్కడ వచ్చిన ఏ ఒక్కరికి కూడాను అన్నం దొరకలేదు అన్నటువంటి సమస్య లేదు, అన్నం వృధా అయింది అన్నటువంటి సమస్య లేదు. చాలా చక్కగా నిర్వర్తించారు. అక్కడ ఉన్నటువంటి స్వయం సేవకులు ప్రతి ఒక్కరిని కూడా చిరునవ్వుతో జై శ్రీరామ్ అని పెట్టు పలకరించి ఆహ్వానించిన విధానం అద్భుతంగా ఉంది. దానికి తోడు అక్కడ రైళ్లలో వచ్చిన వాళ్ళల్లో ఎవ్వరు కూడాను కూర్చొని రాకుండా బెర్తులతో సహా వాళ్ళకు పోను రాను మంచి వేడివేడి భోజనాలతో సహా అందించినటువంటి పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్కు చేతులెత్తి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్య విషయానికి వస్తే, నేను అక్కడ వచ్చినటువంటి చాలామంది హిందూ సోదరులను సోదరిమణులను అబ్జర్వ్ చేశాను. ప్రతి ఒక్కరి కంటి చూపులో ఏదో తెలియని ఒక భావోద్వేగం, ఆనందం, ఒక రకమైనటువంటి అనుభూతిని వాళ్ళు పొందుతూ ప్రతిసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వాళ్ళల్లో ఆ అనుభూతిని చాలామందితో నేను మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే మిత్రులారా, హిందువులలో ఐక్యత లేదు అనే పదం అన్నది అక్షరాల అబద్ధం అని నిన్నటి రోజున నుంచి కొట్టివేయచ్చు. హిందువులలో ఐక్యత ఉంది, వాళ్లకు ఆ ఐక్యతను చూపించాలనేటువంటి ఆశ ఉంది, సమయము ఉంది. కానీ ఇలాంటి ఒక వేదిక అన్నది ఇంతవరకు ఏర్పడలేదు మిత్రులారా. ఈ వేదిక ద్వారా హిందువులు అంటే ఏంటో చూపించారు.
ఆ ఇలాంటి వేదికలు జరిగినప్పుడే హిందువుల యొక్క ఐక్యత అన్నది ఖచ్చితంగా ముందుకు వస్తుంది అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇక నుంచి అయినా సరే హిందువులలో ఐక్యత లేదనే మాటను వాడడం మానేయండి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ నిన్న జరిగినటువంటి హైందవ శంఖారావమే. ఒక హైద ఆంధ్రప్రదేశ్లోనే ఇంత జరిగితే దేశం నలుమూలల ఇంకెంత జరుగుతుందో మీరు ఆలోచించాలి హైందవ శంఖారాలు మొదలు పెడితే కనుక. కావున ఈ హైందవ శంఖారామం మొదలుపెట్టింది దేనికోసం అంటే అండి, మన దేవాలయాలు మన రక మనం రక్షించుకుందాం, దేవ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి దేవాదాయ శాఖను పూర్తిగా రద్దు చేయాలి, మన దేవాలయాలను మనమే స్వతంత్రంగా మనం మెయింటైన్ చేసుకునే విధంగా, పరిపాలించుకునే విధంగా ఒక స్వతంత్ర వ్యవస్థ రావాలి. అన్యమతస్తులు హిందూ దేవాలయాల్లో ఉండకూడదు, వారును ఉన్నవారిని వేరే ఏ శాఖలకు బదిలీ చేయాలి. అదేవిధంగా అన్యాక్రాంతమైనటువంటి దేవుని మాన్యాలను, దేవుని మాన్య భూములను తిరిగి మాకు అప్పజెప్పాలి అనేటువంటి అనేక తీర్మానాలతో, అనేక విలువైనటువంటి నిర్ణయాలతో ఒక తీర్మానం అనేది హిందూ ప్రజల ముందు పెట్టడం జరిగింది. కాబట్టి సోదర సోదరీమణులారా, త్రిదండి చిన్నజీయర్ స్వామి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, శపథాన్ని, మా సంకల్పాన్ని ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. మీ మైండ్లో, మనస్సులో పదిలంగా ఉంచుకోండి. ప్రతి ఊరు నుంచి జా ప్రతి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు దీన్ని జాగృతం చేయండి. హిందువులు ఐక్యతంగా ఉండే విధంగా ఏర్పాటు చేయండి. మన దేవాలయాలను మనమే రక్షించుకుందాం, మన దేవాలయాలను మనమే పాలించుకుందాం అనేటువంటి ఒక స్వతంత్ర నినాదంతో మనం ముందుకెళ్దాం. అదేవిధంగా అసలు విషయానికి వస్తే నేను చూసినటువంటి ఇద్దరు గొప్ప హిందువులు ఎవరు అంటే, మేము మా విజయవాడలో ఉన్నటువంటి మా ప్రాంతం నుంచి ఒక బస్ తీసుకొని శంఖారావానికి బయలుదేరుతున్నప్పుడు బస్ స్టాండ్ దగ్గర ఒక అబ్బాయిని ఎక్కించుకున్నాం. శంఖారావానికి వస్తున్న అబ్బాయిని, దాదాపు పట్టు అంటే ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం లేని అబ్బాయి వెనక ఒక చిన్న బ్యాగ్ వేసుకొని, మెల్లో ఒక కాషాయ కండువా వేసుకొని సమావేశానికి వస్తున్నారు. దా తెలుగు భాష యాస మన తెలంగాణ యాసలాగా ఉండడం వల్ల నేను అడిగాను ఉత్సుకతోటి, ఎక్కడి నుంచి వస్తున్నావు సోదరా అంటే, అన్న మీకు మేడారం తెలుసా అని అడిగారు. తెలుసు, సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది కదా అంటే ఆ ప్రాంతం నుంచి వస్తున్నాను అన్న. అంత దూరం నుంచి వస్తున్నావు సోదరా, దేనికోసం అంటే ఆ హిందూ సోదరుడు చెప్పిన మాట ఎంత అన్ భావోద్వేగాన్ని గురి చేసింది అంటే, అన్న నా జన్మలో ఇంతమంది హిందువులను, ఇంతమంది పీఠాధిపతులను, గురువులను ఒక చోట చూస్తానో చూడనో ఆ అవకాశం ఉంది కాబట్టి చూడ్డానికని వచ్చానన్నా అని అన్నారు. ఎంతటి భావోద్వేగం, ఎంతటి లోపల ఆ తపన ఉంటే అంత దూరం నుంచి ఆ అబ్బాయి రాగలిగాడు. అదేవిధంగా సభలో నేను తిరుగాడుతున్నప్పుడు ఒక పెద్ద ఆయన్ను చూశానండి. ఆ పెద్ద ఆయన, మీరు నేను ఏదో కించపరచాలని చెప్పట్లేదండి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఆ పెద్ద ఆయన ఒక సాధారణ పంచే, చొక్కా, లోపల బనియన్, ఈ గుండి తీసి ఉంది, మొదటి గుండి. ఈ షర్ట్ ఇక్కడ చినిగిపోయింది, బనియన్ ఇక్కడ ముందు గుండి తీసి ఉండడం వల్ల ఇక్కడ చినిగిపోయి ఉంది. కాళ్ళకు వేసుకున్నటువంటి పారగాన్ చెప్పులు అరిగిపోయి కాలి పాదం కింద ఒక వృత్తాకారంలో చెప్పు పాడైపోయి ఉందన్నమాట. పెద్ద శంకారాంకి వస్తున్నావు, కొద్దిగా మంచి బట్టలు వేసుకొని రావచ్చు కదా, అందరి ముందు నీకు బాగుంటుంది కదా అని అడిగితే ఆ పెద్ద ఆయన ఏమన్నారు తెలుసా? నేను పొలం నుంచి వస్తున్నానయ్యా, ఎదురుగా బస్సు కనపడింది, జై శ్రీరామ్ అంటూ ఉంటే ఉండబట్టలేక వచ్చేసానయ్యా. ఇంట్లో వాళ్ళకు ఫోన్ చేసి చెప్పాను బస్సు ఎక్కిన తర్వాత నేను శంకరావానికి వెళ్తున్నాను, తిరిగి వచ్చిన తర్వాత ఇంటికి వస్తాను అని చెప్పి అన్నాడు. నిజంగా ఇలాంటి వాళ్ళు కాదండి హిందువు అంటే. ఎంత గొప్ప హిందువు అండి ఆయన. తర్వాత మరి మీకు బాధ అనిపించదా ఇంతమంది ఇలా చూసినప్పుడు అంటే ఆయన ఏమన్నారంటే, నా వస్త్రదాని మీద వస్త్ర దాని మీద ఏముంది, నాలో ఉన్న హిందూ ధర్మాన్ని చూసిన వాడే కదా మనిషి అంటే, నా మానవత్వం ఉన్నవాడంటే అని చెప్పి ఆ పెద్ద ఆయన అన్నమాట నిజంగా చేతులు జోడించి నమస్కరించాను అలాంటి గొప్ప హిందువుని ఈరోజు నేను కలవగలిగినందుకు. మిత్రులారా, ఇక్కడ చాలామంది కూడా ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా పల్లెటూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే, నగరాల నుంచి వచ్చిన వాళ్ళు అతి తక్కువ మంది ఉన్నారండి. ఇది ఫ్యాక్ట్. ఇక్కడ నుంచి అయినా సరే నగరాల్లో ఉన్నటువంటి హిందువులు ఇంకా జాగృతం అవ్వాలి. ఇది మన బాధ్యతగా స్వీకరించాలి. మన స్వతంత్రంగా మన దేవాలయాలను మనము రక్షించుకొని హిందువుల ఐక్యత అంటే ఏంటో వచ్చే తరాలకు తెలియజేయాలని మరొక్కసారిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీన్ని ఇంతటితో ఈ సంకల్పాన్ని వదిలేయకుండా దీన్ని జాగృతం చేస్తూ ఉండాలని, హిందువుల ఐక్యత వర్ధిల్లాలని, సనాతన ధర్మం వర్ధిల్లాలని నా ఆరాధ్య దైవం ఛత్రపతి శివాజీ మహారాజ్, రాష్ట్రమాత రాజమాత జిజాబాయి మా సాహెబ్ కలలుగన్న స్వరాజ్యం, హిందవి స్వరాజ్యం తిరిగి ఈ భారతావనిలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తి, ధర్మవీరైనటువంటి, ప్రాణాన్ని కూడా లెక్క చేయనటువంటి ధర్మం కోసం అలాంటి వీరుడైనటువంటి ధర్మవీర్ ఛత్రపతి సంభాజీ మహారాజ్ యొక్క ప్రేరణ స్ఫూర్తి మీలో కలగాలి, ఒక నయా హిందవీ స్వరాజ్య స్థాపన జరగాలని ఈ భారతావనిలో కోరుకుంటూ మీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్కు మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతా కీ జై, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై.